అమ్మవారి అనుగ్రహం కలిగిందనుకోండి, ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అండి? మామూలుగా అన్నం పెట్టి ఇంద్రియాల్ని పోషించడం కాదు. శంకర భగవత్పాదుల్లా వెళ్ళి అడిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమడిగారు? వాళ్ళు మామూలుగా అడగలేదు. అమ్మా నువ్వు మోక్షద్వార కవాటమును ఇలా తీయగలవు. ఆ గొళ్ళెం పెట్టేసింది. ఈ గొళ్ళెం ఎవరు పడితే వాళ్ళు తీయలేరు. ఆఫీసర్ గారి రూమ్కి వెడితే ఓ రెండు చిన్న అడ్డ తలుపులు ఇలా వేసి ఉన్నాయి, ఓ కర్టెన్ వేళ్లాడుతుంది. ఇంతోటి అడ్డ తలుపులు మనం తీసేసి ఈ కర్టెన్ తీసుకుని లోపలికి వెళ్ళలేమేంటి? కానీ మీ బేసిక్ కన్నా 4 బేసిక్లు తక్కువ ఉన్నటువంటి మెసెంజర్ వాడు ఉంటాడు అక్కడ, వాడే తీయగలడు. ఎందుకు తీయగలడు అంటే అది పొజిషన్ వాల్యూ. ఆయన అక్కడ ఆ పొజిషన్లో ఉన్నాడు, ఆయనే తీయగలడు. అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మోక్షద్వార కవాటమును ఆవిడ మాత్రమే తీసి మిమ్మల్ని విశ్వనాథుడిలో కలపగలదు. ఎలా తీయగలదు అంటే, ఆవిడ ఈ షట్పదమై పంచేంద్రియములు మనస్సు అన్నాన్ని బాగా తిని లోకము వైపుకు తిరిగేటట్టు చేయగలిగినా ఆవిడే చేస్తుంది. మాయామానుష రూపంతో ఉంటుంది అమ్మవారు. అందుకే సుందరకాండలో ఒకే సీతమ్మ రావణాసురుడు కోలా కనపడింది, హనుమకి ఒకలా కనపడింది. అదే అమ్మవారు అనుగ్రహించింది అనుకోండి, అమ్మా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఇది మా స్వామి జగద్గురువులు శంకర భగవత్పాదులు ఈ జాతికి పెట్టిన భిక్ష. రేపు వీడికి చదువుకోవడం వచ్చో రాదో అన్నపూర్ణమ్మ దగ్గరికి వెడితే నేను రాసిద్దాం వీడు చదువుకుంటాడని మహానుభావుడు స్తోత్రం చేశాడు. ఆయన కర్మ ఆయనకి లేక నడువడి నేర్పారు. అక్కడికి వెళ్ళి అడగాలి, అమ్మ నాకేమిస్తావో తెలుసా, అన్నంతో పాటు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, నాకు జ్ఞాన వైరాగ్యములను కూడా ఇయ్యి. అనుభవించిన సుఖము సుఖము కాదు, నేను ఈశ్వరుణ్ణి చేరుకోవాలన్న జ్ఞానాన్ని నాకు ఈ సుఖము సుఖము కాదని వైరాగ్య సంపత్తిని. వైరాగ్యం అంటే చాలా మంది అనుకుంటారు ఇంద్రియాల్ని అరికట్టడం వైరాగ్యం అనుకుంటారు. ఇంద్రియాన్ని అరికట్టడం వైరాగ్యం కాదండి. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అంతకన్నా నేను నీచమైన ఉపమానం చెప్తే సభాముఖంగా బాగుండదు. ఒక వేసవికాలం ఉందనుకోండి, మీ ముందు ఒక గ్లాసుడు మజ్జిగ తీసుకొచ్చి అక్కడ పెట్టి, చల్లటి ఒక శీతల పానీయాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, మీరు ప్రయత్నపూర్వకంగా ఆ శీతల పానీయం వంక చూసి ఏదో మనసు చంపుకుని తాగకుండా ఎలాగోలా నిగ్రహించుకుని దాన్ని వదిలిపెట్టడం కాదు, దాన్ని చూసి ఇది నా ఆరోగ్యమునకు భంగమును చేస్తుంది, పైకి చల్లగా కనపడుతుంది కానీ ఇది ఆరోగ్య భంగము, కాబట్టి నేను దీన్ని స్వీకరించను అని గ్లాసులో ఉన్న మజ్జిగని ప్రీతితో మీరు సేవించి, అటువైపు ఉన్నటువంటి కూల్ డ్రింక్ సీసా వంక చూసి కూడా మీ మనస్సు అయ్యో నేను తాగలేకపోయానే అని ఏడవకుండా ఉండగలిగితే దానికి వైరాగ్యమని పేరు.
ఇంద్రియములు చెలించకూడదు, ఇంద్రియాన్ని నిగ్రహించడం కాదు. ఎప్పుడు వస్తుంది అది? నీ భావన చేత వస్తుంది. ఇదే కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. మన శాస్త్రం ఎంత గొప్పదో తెలుసా అండి? విరుగుడు చెప్తుంది, పరద్రవ్యాణి లోష్టవత్. నీకు అస్తమానం ఇంకోళ్ళ డబ్బు తీసుకుందాం అనిపిస్తోంది, ఎలా మార్చుకుంటావు మనస్సుని? దాన్ని రాయనుకో. రాయి తీసుకొచ్చి జేబులో పెట్టుకుని ఇంటికి పట్టుకెడతావా? నాకెందుకు ఈ రాళ్ళు రప్పలు, నాకు అక్కర్లేదను. రాయిగా చూడు. మాతృవత్ పరదారాణి, వేరొకరి భార్య కనబడితే అమ్మా అని, మా అమ్మ మా తల్లి అన్నపూర్ణం ఇవాళ నా ఎదట ఇలా సాక్షాత్కరించింది అని మనసులో భావన చేయి, ఇంద్రియాలు అరికట్టబడతాయి. ఇంద్రియముల యందు చలనము లేని స్థితిలో మనస్సు నిలబడితే దానికి వైరాగ్యమని పేరు. అమ్మ నాకు అది కావాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఇలా అడిగిన వాళ్ళకి ఏమిస్తుందో తెలుసండి? అన్నాన్ని శరీరం నిలబెట్టుకోవడానికి ఇచ్చి ఇంట్లో దరిద్రం లేకుండా చేసి ఇప్పుడు భక్తి అనబడే అమృతాన్ని కూడా వడ్డిస్తుంది. ఇప్పుడు ఈ భక్తి ఎవరి పాదాలు చేరుస్తుంది? విశ్వనాథుడి పాదాల దగ్గరికి చేరుస్తుంది. అమ్మ అనుగ్రహం ఉన్నవాడు అయ్య దగ్గరికి చేరిపోతాడు. అందుకని మోక్షద్వార కవాట పాట పాలనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి. ఇప్పుడు ఈ ఐదింద్రియాలు మనస్సు ఈశ్వరుడి సేవ యందు ఉత్సాహాన్ని పొందుతాయి. అప్పా వెళ్ళాలి, చెయ్యాలి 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 చెయ్యాలని తాపత్రయపడతారు. ఆ తాపత్రయం, ఆ ఉత్సాహం లేకపోతే అది ఎప్పుడు లౌకికమైన విషయాల వైపు తిరుగుతుంది. మూడవది విశాలాక్షి. కాశీపట్టణంలో ఉన్న అమ్మవారి పేరేమిటండి? విశాలాక్షి. మీరు వెళ్ళి విశాలాక్షి దేవాలయాన్ని మీరందరూ చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. విశాలాక్షి దేవాలయానికి వెళ్ళి మీరు అమ్మవారిని చూశారనుకోండి, ఎంత ఉంటుందండి అమ్మవారు? నా అంత విగ్రహం కూడా ఉండదు, చిన్న మూర్తి ఉంటుంది. ఆ చిన్న మూర్తికి ఎంతెంత కళ్ళుంటాయి? ఓ ఇంతంత కళ్ళుంటాయి. మరి ఇంకేమిటి విశాలాక్షి? పోనీ ఏదో పెద్ద పెద్ద కళ్ళతో పెద్ద మూర్తి వారాహిలా ఉంటుందా అంటే అలా ఏం ఉండదు ఆవిడే. మరి ఎందుకు ఆవిడ్ని విశాలాక్షి అని పిలుస్తారు అంటే, ఆవిడ్ని విశాలాక్షి అని పిలవడం కాదు, విశాలాక్షి దేవాలయములోనికి వెళ్ళినటువంటి వాడు చేయవలసినటువంటి భావన చెప్తోంది పురాణం. ఏమిటది అంటే, దృశా ద్రాఘీయస్యాదరదలిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకర భగవత్పాదులు. ఇన్ కంపారిజన్ డిగ్రీ చూసుకోవాలి. ఈ బ్రహ్మాండములన్నీ ఎంతవరకు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో అంతకన్నా కొంచెం ఎక్కువ దూరం చూడగలిగినంత విశాలమైనటువంటి దృష్టి ఉన్నటువంటి తల్లి కాబట్టి ఆవిడ విశాలాక్షి.
ఇప్పుడు మీరు కాశీ వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసి, అమ్మా నేను ఎక్కడున్నా ఈ కళ్ళమ్మా నన్ను చూసి రక్షిస్తున్నాయి, ఒకనాడు ప్రమాదంలో పడవలసిన వాణ్ణి గభాలన ఈ కళ్ళే చూసి నా యందు ప్రచోదనం చేసి అటెళ్ళకో అనిపించి ఇటెళ్ళేటట్టు చేసి 2 నిమిషాలు ఇలా వెళ్ళేటప్పటికి పెద్ద చప్పుడై ఏమిటని ఆగితే అక్కడ పెద్ద యాక్సిడెంట్. ఎలా తప్పింది నాకు యాక్సిడెంట్? విశాలాక్షి కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందండి అంటారు. కళ్ళల్లో పెట్టుకు చూసుకోవడం అంటే ఎవరు విశాలాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కరించారో వారిని అమ్మవారు ఎప్పుడు కనురెప్ప వెయ్యదు కదండి. ఎందుకంటే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని పేరు ఆవిడికి. కనురెప్ప పడిందనుకోండి లయమైపోతుంది. అందుకని ఆవిడ ఎప్పుడు కళ్ళు తెరిచి ఇలా చూస్తూ ఉంటుంది. ఎంత దూరం చూస్తుంది? ఈ బ్రహ్మాండాలు ఎంతవరకు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో అంతకన్నా ఎక్కువ దూరం ఆవిడ చూస్తుంటుంది. ఇప్పుడు మీకు రక్షణకి లోటు ఎక్కడుంది? కాబట్టి దీన్ని న్యాసము అంటారు. అంటే మీ రక్షణ భారమును విశాలాక్షి దగ్గర విడిచిపెట్టాలి. అమ్మా నీ దగ్గరికి వచ్చాను, నీకు నమస్కరించాను, నువ్వు విశాలాక్షివమ్మా, నేను ఎక్కడున్నా నువ్వు నన్ను చూడగలవు, ఇంకా నాకు బెంగే ఉందమ్మా, నేను హాయిగా సంతోషంగా బయలుదేరుతున్నాను. అమ్మా నేను ఎప్పుడైనా పొరపాటు చేసేటట్టుగా నా మనస్సు ప్రవర్తిస్తే వెంటనే నా మనస్సుని సరిదిద్ది ఎవరి రూపంలోనో వచ్చి నా మనస్సు భ్రంశమును పొందకుండా నన్ను కాపాడుస్మా తల్లి. ఇది మీరు అడగవలసింది విశాలాక్షిని. మీ మనస్సు సంస్కార బలాన్ని పెంచుకోవడానికి కావలసిన రక్షణ మీరు అడగాలి. అడిగి తిరిగి